మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
2019 నుండి నేటి వరకు 5 ఇయర్స్ పూర్తి చేసుకొని అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ముఖ్యంగా కోవిడ్ టైంలో నిత్యావసర సరుకులు 2000 మందికి మనం అందించడం జరిగింది. అలాగే గిరిజన ప్రాంతంలో ఈరోజు 10,000 రగ్గులు పంచి ఉన్నాము. అలాగే మన ప్రాంతంలో నిరుద్యోగులకు 3000 మందికి మేము గ్రూప్ 1, గ్రూప్ 2 మెటీరియల్, అలాగే డిఎస్సి మెటీరియల్, అలాగే టెట్కి సంబంధించినటువంటి మెటీరియల్ అందించి వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కెరీర్ గైడెన్స్ క్లాసులు నిర్వహించి ఉన్నాము. అలాగే పీసా చట్టం మీద ప్రత్యేకంగా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు 100 మందికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతో 2 రోజుల పాటు కలిసి వాళ్ళకి సన్మానాలు చేసి ఉన్నాము. అలాగే మన గిరిజన ప్రాంతంలో ప్రత్యేకంగా చాలా ఏరియాల్లో, ఇంటీరియర్ ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఐ క్యాంపులు నిర్వహించి ఉన్నాము. ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ 5 ఇయర్స్ సందర్భంగా ఇంకా ఇంకా విస్తృతమైనటువంటి కార్యక్రమాలు చేయాలని, పచ్చదనం, పరిశుభ్రత, అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అనారోగ్యంతో ఎనీమిక్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి ఎనీమిక్ రోగాన్ని పారదోలడానికి మరి శక్తివంతమైన ఆహారాన్ని, అలాగే మన ప్రాంతంలో అవగాహన చేయడానికి గ్రామ గ్రామాన్న తిరిగి హెల్త్ అవేర్నెస్ క్యాంపులు నిర్వహించాలని అనుకుంటున్నాము. రాబోయే రోజుల్లో విద్యార్థులకు డ్రగ్స్ కానీ లేకుంటే ఇతర వ్యవహారాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు పాల్పంచుకోకుండా వాళ్ళని అవేర్నెస్ క్యాంపులు నిర్వహించాలని చెప్పి గిరిజాగృతి ఈ సంవత్సరం నిర్ణయించింది. కాబట్టి గ్రామ గ్రామాన్ని విస్తరించి ఈరోజు 5 గవర్నర్లు కలిసి గిరిజన సమస్యల మీద మెమోరాండాలు ఇచ్చారు. ఈరోజు ఈ హైవే వచ్చిందంటే ఈ హైవే నితిన్ గడ్కరీ గారికి, సెంట్రల్ మినిస్టర్, రైల్వే సెంట్రల్ రోడ్లు భవనాల శాఖ మంత్రి గారికి కలిసి మెమోరాండం ఇవ్వడం, నెల రోజుల్లో ఈరోజు మన పాడేరు హైవే రావడం జరిగింది. అలాగే ట్రైన్లు టైమింగ్స్ మార్పు కావచ్చు, ఉపాధ్యాయ సమస్యలు కావచ్చు, అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి జీవో నెంబర్ 3 గురించి కావచ్చు, అనేక విషయాలపై సేవతో పాటు సామాజిక చైతన్యము, అలాగే గిరిజన ప్రాంతంలో ఉన్న సమస్యలపై కూడా నిరంతరం పోరాటం చేస్తున్నాము. గిరిజాగృతి అనేది ఆ రోజు కొద్ది మందితో ప్రారంభమై ఈరోజు మరి ఈ జిల్లా మొత్తం ప్రతి గ్రామాన్ని తెలిసే విధంగా, ఈరోజు ప్రతి గ్రామంలో అభిమానులు ఉండే విధంగా తయారు చేయగలిగాము. ఇక రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకంగా 10th ఇంటర్లో 10thలో 500 పైబడినటువంటి విద్యార్థులకు, ఇంటర్మీడియట్లో అలాగే 800 పైబడిన విద్యార్థులకు వాళ్ళని అభినందిస్తూ ప్రతిభ అవార్డు పేరు మీద ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించి ఉన్నతంగా ఇంకా చదవాలని విద్యార్థులకు ఉత్సాహ.
ఈరోజు గిరి జాగృతి అసోసియేట్ ఆధ్వర్యంలో, గిరి జాగృతి అసోసియేషన్ అధ్యక్షులు మోరి సింహాచలం ఆధ్వర్యంలో మరి ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి 10th inter pass అయినటువంటి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా మరి ప్రతిభ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో పిల్లలు ఇంకా మంచి స్థాయిలో వెళ్ళాలని ప్రోత్సాహంగా అనేక కార్యక్రమాలు గిరి జాగృతి అసోసియేషన్ చేస్తుంది. గతంలో చూసుకున్నట్లయితే గిరిజాగృతి అసోసియేషన్ ద్వారా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు అయితే ఎవరున్నారో ఆ విద్యార్థులందరికీ కూడా ఐఏఎస్, ఐపీఎస్, సివిల్స్ కోచింగ్ కూడా పంపించడం జరిగింది. రానున్న దినాల్లో ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయడం వల్ల ఆదివాసులకు ప్రోత్సాహకంగా ఉండి ఇంకా విద్యార్థులు బాగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఉద్దేశించి అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా సహకరించాలి. ఆదివాసీ ప్రాంతం ఎందుకంటే వెనుకబాటు చాలా ఎక్కువ ఉంది. దీన్ని అభివృద్ధి చేయాలంటే ఆదివాసీ పిల్లలందరూ కూడా అభివృద్ధి చెందాలంటే ఇలాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు చేస్తే ఈ విద్యార్థులు కూడా భవిష్యత్ కాలంలో భావితరాల వాళ్ళు రానున్న దినాల్లో వారు మంచి స్థాయిలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వారు ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో చూసుకున్నట్లయితే అతి చిన్న చితక ఉద్యోగస్తులు మాత్రమే ఉన్నారు. అలాంటి ఈ ప్రాంతానికి వారు కూడా మంచి స్థాయిలో గ్రూప్ 1 క్యాడర్లో, ఐఏఎస్ క్యాడర్లో, ఐపీఎస్ క్యాడర్లో, డాక్టర్ల స్థాయిలో, ఇంజనీర్ స్థాయిలో వెళ్ళాలంటే ఇలాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు ఇంకా చేసినట్లయితే విద్యార్థులు ఆదివాసీ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు గిరిజాగృతి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి రానున్న దినాలు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయడానికి అవకాశం ఉన్నాయి. ప్రజలందరూ సహకారం ఉంటే ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు చేసినటువంటి మరి గిరిజాగృతి అసోసియేషన్ అధ్యక్షులు మోరి సింహాచలం గారికి మా అందరి తరపున, ఆదివాసీ ప్రాంతం అందరి తరపున వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
గిరి జాగృతి ఆధ్వర్యంలో ఇంటర్ మరియు 10th class first క్లాస్తో పాస్ అయినటువంటి విద్యార్థులకు మెమోంటోలు ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినది మోరి సింహాచలం గారు అధ్యక్షులు. వారికి మా ప్రత్యేక అభినందనలు. అలాగే వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి పేరెంట్స్, అలాగే వారు విద్యార్థులకు మా శుభాశిష్యులు. ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేయడం వల్ల ఏజెన్సీలో రానున్న రోజులు ఇంకా ముందు ముందుకు మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఇటువంటి దానిలో పాల్గొనడానికి ఇదే తరుణం అనేసి నేను మన సింహాచలం గారిని హృదయపూర్వక అభినందిస్తున్నాను. ఈ విధంగా చేసినట్లయితే ఏజెన్సీలో డిఈఓ కానీ, ఎస్పీలు, ఏఎస్పీలు, అలాగే సివిల్స్ అన్నిట్లోనూ మన గిరిజన విద్యార్థులు రాణించడానికి ముందు ముందుకు ఆస్కారం ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.